ఎప్పుడు అంటే కూడా ఏం కాదు మేడం పిల్లలు పెట్టమని చెప్పినారంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు పిల్లలు స్కీమ్ మరి ఎందుకు ఉన్నాయి ఇక్కడవి ఏం తమాషా ఉందా నాకేం ఏం అనుకుంటున్నారా కూడా ఏం కాదు తీసుకొని పిల్లలు ఏమో అన్నాడు అన్నాడు అసలు తీసుకోవడం ఎందుకు అది పిల్లలు ఆడ పిల్లల జీవితాల్లో చలవాటలాడుతున్నారా లేకుంటే మీ ఇళ్ళలోకి తీసుకుపోవడానికి ఇవన్నీ

ఎగ్ కానీ అతను మాత్రం మేము రెగ్యులర్ గా కదా అతన్ని అతని ప్రతిరోజు కూడా ఏ రోజు అయినా కూడా అంటే అతను ఎగ్ లేదు మేడం

I don't know